అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మన కథ, చేయని తప్పుకు నిందలు పడినప్పుడు, చేయని తప్పుకి సమాజంలో అవమానాలు ఎదుర్కొన్నప్పుడు, నా అనుకున్న వాళ్ళందరూ దూరం పెట్టినప్పుడు, ఏం చేయాలో ఎటుపోవాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు కూడా మనం నిజాయితీగా బ్రతికితే ఖచ్చితంగా మన వైపు ధర్మం నిలబడుతుంది. ఇలాంటి ఉదాహరణ తెలిపే ఒక కథని ఈరోజు నేను మీకు చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. సావిత్రమ్మ గారు చిన్న వయసులోనే భర్తను కోల్పోయారు. ముగ్గురు ఆడపిల్లలు. అయినా సరే ఆమె ఎవరి దగ్గర చేయి చాచలేదు. తన శక్తికి మించి కష్టపడి ముగ్గురు పిల్లల్ని పెంచి పెద్ద చేశారు. అందులో చిన్న కూతురు హారతి పేదింట్లో పుట్టిన మహాలక్ష్మి, బాపుగారి బొమ్మలా ఉంటుంది. సావిత్రమ్మ గారి కష్టార్జితం ఆమె శక్తి మేరకు కష్టపడి ఇద్దరు ఆడపిల్లలకు అయితే పెళ్లి చేయగలిగారు. కానీ మూడో కూతురు హారతి దగ్గరకు వచ్చేటప్పటికి ఆమె శక్తి సరిపోలేదు. ఆమె ఏ పని చేయలేని స్థితికి చేరుకున్నారు. శరీరం సహకరించటం లేదు. పెళ్ళి ఎలా చేయాలి? ఈ బిడ్డ బాధ్యత ఎలా తీర్చుకోవాలి? మరొకరికి నా బిడ్డ బాధ్యత అప్పగించకూడదని మనసులో ఎప్పుడు బాధపడుతూ ఉండేవారు. నిజంగా దేవుడు విన్నాడేమో, సావిత్రమ్మ గారి వాకిటి ముందుకు ఒక మంచి సంబంధం వచ్చింది. ఉన్నత కుటుంబంలో పుట్టి హారతిని ఎక్కడో చూసి తననే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టాడు సుమన్. సుమన్ ఇష్టాన్ని అర్థం చేసుకున్న తల్లిదండ్రులు హారతినిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వాళ్ళే స్వయంగా సావిత్రమ్మ గారి దగ్గరకు వచ్చారు. అంత సంపన్నులు, శ్రీమంతులు తనలాంటి పేదవారి ఇంటికి వచ్చి కోరుండి పిల్లనివ్వమని అడిగేసరికి సావిత్రమ్మ గారికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. మనసులో ఒకటే భయం, ఉన్నోళ్ళతో సంబంధం అంటే తను తూకలేదేమో అని మనసులో మాటను బయటపెట్టింది సావిత్రమ్మ. కానీ సుమన్ కానీ సుమన్ కుటుంబీకులు కానీ సావిత్రమ్మ గారి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించలేదు. ఎందుకంటే అప్పటికే వాళ్ళు కోటీశ్వరులు. సుమన్ ఆనందంగా ఉండటమే వాళ్ళకి గొప్ప కట్న కానుకగా భావించారు. ఇక సావిత్రమ్మ గారు కూడా అంగీకరించారు. హారతి ఆనందానికి అద్దులు లేకుండా పోయాయి. అంగరంగ వైభవంగా హారతి సుమన్ల వివాహం జరిపించారు. వివాహం జరిగింది. సుమన్ వ్యక్తిత్వం కానీ హారతి పట్ల తను నడుచుకునే విధానం కానీ చాలా గొప్పగా ఉంది. హారతి తన జీవితాంతం సుమన్కి రుణపడిపోయినట్లు భావించేది. సుమన్ ఒక దేవుడిలా కొలుచుకునేది. అన్నీ సవ్యంగా జరిగితే ఆ భగవంతుడు ఉన్నాడని మానవుడు మర్చిపోతాడేమో, అందుకే ఒక్కోసారి హమ్మయ్య అనుకునే లోపే నేనున్నాను అంటూ కష్టం వచ్చి తలుపు తడుతుంది. హారతి జీవితంలో కూడా అదే జరిగింది. చిన్నప్పుడే తండ్రి చనిపోయి రెక్కలు ముక్కలు చేసుకుని పెంచిన తల్లికి భారం కాకుండా సంపన్నుల ఇంటికి కోడలైనందున ఆనందపడేలోపే హారతి జీవితంలో పెను తుఫాను చెలరేగింది.
ఆ రోజు రాత్రి సుమన్ కోసం తన గదిలో ఎదురు చూస్తుంది హారతి. సుమన్ రానే వచ్చాడు. వస్తూ వస్తూనే తల పట్టుకొని కోడిపిల్లలా వాలిపోయాడు. నెత్తురు కక్కుకొని అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. గట్టి గట్టిగా కేకలు వేసింది, సుమన్ సుమన్ లే అని. కానీ అప్పటికే జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. సుమన్ తల్లి సోదరులు వచ్చి చూశారు. హారతిపై నిప్పులు జరిగారు. దుర్మార్గురాలా, కోరుండి నిన్ను చేసుకున్నందుకు ఆస్తి కోసం డబ్బు కోసం నా కొడుకుని చంపేస్తావా అంటూ సుమన్ తల్లి బోరున ఏడ్చింది. ఇక సుమన్ సోదరులు, ఎంత పని చేసావే పాపిష్టిదానా, తాళి కట్టిన భర్తకి జీవితాంతం తోడుండాల్సి పోయి భర్తతో ఆనందంగా గడపడం మానేసి విషమిచ్చి చంపేస్తావా అంటూ విరుచుకుపడ్డారు. హారతికి ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. తన ముందు అంతా ఒక తుఫాన్లా చెలరేగుతుంది ఆ సందర్భం. ఆ షాక్ నుంచి కోలుకునే లోపే పోలీసులు రావడం, హారతిని అరెస్ట్ చేసి తీసుకుపోవడం అన్నీ జరిగిపోయాయి. కట్ చేస్తే సంవత్సరం దాటిపోయింది. హారతి జైల్లోనే మగ్గుతుంది. మరో పక్క తన కూతురు లాంటి కూతురు ఎలాంటి దౌర్భాగ్యమైన స్థితిలోని చేరుకున్నందుకు ఊరు వాడ సావిత్రమ్మ గారిని ఎత్తిచూపడం మొదలుపెట్టారు. వీధిలో అమ్మలక్కలందరూ సావిత్రమ్మ మొహాన తిట్టడం మొదలుపెట్టారు. నువ్వు కూడా నీ భర్తని ఇలాగే చంపేశావా? అంతేలే, తల్లిని బట్టే కూతురు కూడా అంటూ నిందలు వేయడం మొదలుపెట్టారు. అప్పటి వరకు సావిత్రమ్మ అని ఆప్యాయంగా పిలిచే ఆ నోర్లన్నీ ఒక హంతకురాలి తల్లి, ఆడపిల్లలు సక్రమంగా పెంచడం చేతకాని తల్లి అని పిలవడం మొదలుపెట్టాయి. సావిత్రమ్మ అవమానంతో కృంగిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక జైల్లో హారతి పరిస్థితి మరోలా ఉంది. సాటి ఖైదీలు, మేమంటే ఆవేశంలోనో అజ్ఞానంలోనో నేరాలు చేసి వచ్చాం. నువ్వు మరీ ఘోరంగా ప్రేమించి తన అంతస్తు కాదని తెలిసి కూడా ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చి నిన్ను చేసుకున్న పాపానికి చేతులారా భర్తను చంపేశావు. నువ్వు ఎంత దుర్మార్గురాలివి అంటూ తనని వేధించడం మొదలుపెట్టారు. నేను ఏ తప్పు చేయలేదని హారతి నెత్తి నోరు కొట్టుకున్నా చెప్తున్నా ఖైదీలు వినే పరిస్థితి లేదు. ఇక వీరికి చెప్పడం అనవసరమని మౌనంగా ఉండిపోతూ వచ్చింది. ఇక ఒంటరిగా ఏదో ఆలోచనలో గడుపుతూ ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉన్నప్పుడు భగవంతుడు స్వయంగా రాలేకపోయినా తన తరపున ప్రతినిధులను మంచి వాళ్ళ దగ్గరికి ఎప్పుడూ పంపిస్తారని అంటూ ఉంటారు కదా. అలాగే ఒక జైలరు ఆ జైలుకి అధికారినిగా వచ్చారు. హారతిని కొద్ది రోజులుగా గమనించారు. దగ్గరకు వెళ్ళి విషయం అడిగారు. నువ్వెందుకు తోటి ఖైదీలతో కలవ కలవటం లేదు? ఒంటరిగా ఎందుకు ఉంటున్నావు? ఎప్పుడు చూసినా ఏదో ఆలోచనలో ఉంటావేంటి? ఏమైంది అని అడిగారు. హారతి విషయం మొత్తం చెప్పింది. నేనే తప్పు నేనే తప్పు చేయలేదు. చేయని నేరానికి శిక్ష పడింది నాకు. దైవంగా భావించే నా భర్తని నేనే చంపానని నా అత్తింటి వారే నిందలు వేశారు. అయినా నాకు బాధ లేదు. కానీ దేవుడి లాంటి మనిషి చనిపోయాడు. దానికి కారణం ఏంటో తెలియాలి. ఎవరు ఈ దుర్మార్గానికి పూనుకున్నారో నేను తెలుసుకోవాలి.
మంచి వ్యక్తి చావుకి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను. కానీ నా పరిస్థితి రోజురోజుకి దిగజారిపోతుంది. ఇన్ని రోజులైనా నన్ను చూడ్డానికి కనీసం నా పుట్టింటి నుంచి కానీ నా అత్తింటి నుంచి కానీ ఎవరూ రాలేదు అంటూ బాధపడింది. హారతి మాటల్లో నిజాయితీ, అనుభవంతో ఉన్న జైలర్కి అర్థమైంది. జైలుకు వచ్చిన వాళ్ళందరూ శిక్ష పడ పడిన వాళ్ళందరూ తప్పు చేసిన వాళ్ళు కాదు. నిజం నిరూపించలేక ఎంతోమంది జైల్లో మగ్గిపోతున్నారు. హారతి పరిస్థితి కూడా అదే అయ్యుండొచ్చని జైలర్ నమ్మింది. హారతికి భరోసా ఇచ్చింది. నీలాగా నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి సాయం చేయడానికి, బెయిల్ ఇవ్వడానికి ఎంతోమంది లాయర్లు ఉన్నారు. నాకు కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా నేను ఒక లాయర్తో మాట్లాడి నీకు బెయిల్ ఇప్పిస్తాను అంటూ భరోసా ఇచ్చింది. కానీ వెంటనే మరలా భగవంతుడు ఆట మొదలుపెట్టాడు. ఆ జైలర్కి మరో జైలుకి ట్రాన్స్ఫర్ అయ్యింది. మరలా హారతి ఆశలన్నీ అడియాసలు అయిపోయాయి. అలా కొద్ది రోజులు గడిచిపోయింది. సడన్గా ఒక లాయర్ వచ్చాడు. హారతికి బెయిల్ ఇప్పించాడు. మనసులో కృతజ్ఞతలు తెలుపుకుంది. అక్కడి నుంచి తన తల్లి దగ్గరికి వెళ్ళింది. తన తల్లి ఉన్న వీధికి చేరుకుంది. తన వీధిలో వాళ్ళందరూ హారతిని చూసి తిట్టడం మొదలుపెట్టారు. పాపిష్టిది ఇంకెవరిని పొట్టన పెట్టుకోవడానికి వచ్చిందో, ఛీ, ఇలాంటి వాళ్ళు బ్రతికుండడం వేస్ట్, ఎందుకు బ్రతుకుతారో తెలీదు అంటూ వా ఆడవాళ్ళందరూ దుమ్మెత్తిపోయడం మొదలుపెట్టారు. హారతి మౌనంగా తలదించుకుని తన తల్లి ఉన్న ఇంటివైపు నడవసాగింది. అక్కడే బయట ఉన్న తన రెండో అక్క తన ఇద్దరు పిల్లలతో చూసింది హారతి. దుఃఖం పొంగుకొచ్చింది అక్కను చూసి. అక్కా అంటూ దగ్గరికి వెళ్ళింది. తన అక్క మాత్రం ఆగు, ఇక్కడికి రావద్దు, ఇంకా ఏం మిగిలిందని వచ్చావు, ఇక్కడ ఎవరున్నారని వచ్చావు అంటూ హెచ్చరించింది. హారతి ఆశ్చర్యపోయింది. అక్కా, నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నావా అని దుఃఖించింది. వెంటనే తనేదో చెప్పే ప్రయత్నం చేసింది. కానీ తన అక్కకి వినేంత ఓపిక, వినాల్సిన అవసరం రెండూ లేవు. కానీ అక్క, ఒక్కసారి అమ్మని చూసి వెళ్ళిపోతాను, నాకు అవకాశం ఇయ్యక్క అని బ్రతిమలాడింది. ఏంటి, అమ్మను చూసి వెళ్ళిపోతావా? పాపిష్టిదానా, నువ్వు చేసిన పనికి అమ్మ ఎప్పుడో చనిపోయింది. ఏంటి, అమ్మ చనిపోయిందా? అమ్మ చనిపోయింది. అసలే అంతంత మాత్రంగా ఉన్న నా జీవితంలో నువ్వు చేసిన పని అల్లకల్లోలం సృష్టించింది. నా భర్త అత్తింటి వారు మీ చెల్లి అంతగా ఆదరించి చేసుకున్న వాడినే చంపింది. నువ్వు కూడా నన్ను చంపవని గ్యారంటీ ఏంటి? హంతకుల ఫ్యామిలీ నుంచి సంబంధం కలుపుకొని తప్పు చేశామంటూ నన్ను వేధించడం మొదలుపెట్టారు. ఇక అక్కడ ఉండలేక వాళ్ళతో తెగదింపులు చేసుకొని అమ్మ దగ్గరకు వచ్చేశాను. నాకు అలా అయినందుకు, నీ వల్ల ఈ సమాజం అమ్మని వేలెత్తి చూపుతున్నందుకు రోజు రోజుకి కుమిలి కుమిలి చివరికి కన్ను మూసింది అమ్మ అని చెప్తూ ఉండగా ఇంట్లో ఎవరో నడుస్తూ ఉన్నారు. అది చూసి మరి అక్క ఇంట్లో ఎవరు అని అడిగింది.
అతను నా రెండో భర్త. తండ్రి లేకుండా మనం ఏ విధంగా పెరిగామో, ఎన్ని బాధలు అనుభవించామో కదా. అలాంటి పరిస్థితి నా పిల్లలకు రాకూడదని పెళ్ళయ్యి పిల్లలుని భార్య చనిపోయిన అతనికి అతని పిల్లలకు ఒక తల్లి కావాలి కదా. అదేవిధంగా నా పిల్లలకు ఒక తండ్రి కావాలి. అందుకే అతన్ని చేసుకోవాల్సి వచ్చింది. నువ్వు మరలా మా జీవితాల్లోకి వచ్చి ప్రకంపనలు సృష్టించకు. మా బ్రతికేదో మమ్మల్ని బ్రతకని. అమ్మ చనిపోతూ ఈ ఇల్లు నాకు రాసిచ్చింది. దయచేసి నా ఇంటి వైపు కూడా నువ్వు రాకు. అసలు నీకు మేమంటూ ఉన్నామని ఎప్పుడూ ఎవరితోనూ చెప్పకు. నీ బ్రతికేదో నువ్వు బ్రతుకు, బ్రతకలేకపోతే నీ చావేదో నువ్వు చావు అంటూ తన అక్క లోపలికి వెళ్ళి తలుపులు వేసుకుంది. హారతి ఎంతో బ్రతిమలాడింది. అక్క, ఈ రాత్రి వేళలో నన్ను ఎవరు ఆదరిస్తారు? దయచేసి ఈ ఒక్క రాత్రి ఇక్కడ ఉండి వెళ్ళిపోతాను, నాకు అనుమతి ఇవ్వు అని ప్రాధేయపడింది. కానీ తన అక్క నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఇక చేసేదేమి లేక ఆ చీకట్లో ఏడ్చుకుంటూ తల్లిని చివరి చూపు చూడనందుకు తన పాపిష్టి జన్మను తానే నిందించుకుంటూ అక్కడి నుంచి అలా నడవసాగింది. ఆ సమయంలో ఎవరో తన చేయి పట్టుకొని పక్కకు లాగారు. తీరా చూస్తే ఆమె తన తల్లి స్నేహితురాలు. అదేవిధంగా ఆంటీ అంటూ తనని పట్టుకొని ఏడ్చింది హారతి. ఆమె ఓదారుస్తూ, హారతి, నువ్వెలాంటి దానివో నాకు తెలుసు. మీ అమ్మ నీ గురించి బాధపడుతూ దిగులు పడేది. ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ నువ్వే తప్పు చేయవని నేను నమ్ముతున్నాను. ఇదిగో నీకోసం అన్నం తీసుకొచ్చాను, తిను. ఆంటీ, నేను ఏ తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారు కదా. ఈ ఒక్క రాత్రికి మీ ఇంట్లో తలదాచుకొనివ్వండి ఆంటీ, తెల్లవారుజామునే వెళ్ళిపోతాను అని అడిగింది ఆశగా హారతి. కానీ తన తల్లి స్నేహితురాలు హారతి, హారతి, నా ఇంటి విషయం నీకు తెలిసిందే కదా. నువ్వు వచ్చావని తెలిస్తే నా భర్త నన్ను బయటకు తగిలేస్తాడు. నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నన్ను తప్పుగా అర్థం చేసుకోకు తల్లి, దయచేసి నన్ను మన్నించమ్మా. నిన్ను చూశాను కల్లారా, నిన్నొక్కసారి చూద్దామని, నీ తల్లి చివరి మాటలు నీ కోసం బాధపడిన మాటలు నీకు చెబుదామని వచ్చాను. నన్ను క్షమించు తల్లి అంటూ తినడానికి అన్నం పెట్టబోయింది. ఆకలిగా ఉంది హారతికి, కానీ దుఃఖాన్ని దిగమింగుకొని, వద్దాంటీ, నన్ను మీరైనా నమ్మారు, నా తల్లి నేను ఏ తప్పు చేయలేదని నమ్మిందని చెప్పారు. నాకు ఎంతో ఊరటనిచ్చింది ఆ మాటలు మీకు ఆ మాటలు మీకు కృతజ్ఞత ఆంటీ. తప్పకుండా నాపై నిందను చెరిపేసుకుంటాను. నా తోడబుట్టిన వాళ్ళు నన్ను నమ్మకలేకపోయినా నా తల్లికి తోడబుట్టిన వాళ్ళతో సమానమైన మీరు నమ్మారు. నాకు చాలా సంతోషం అంటూ వస్తున్న దుఃఖాన్ని గొంతులోనే ఆపేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది హారతి. అలా వెళ్ళి ఒక గుడి దగ్గర మెట్లపైన కూర్చొని ఆ దేవుణ్ణి వేడుకుంటుంది. నా పరిస్థితికి ఎవరు నాకు సహాయం చేస్తారు? చేయని నిందకు నేను ఇలాంటి శిక్షను అనుభవిస్తున్నాను. కానీ ఏ పాపం తెలియని నా తల్లి దీనికి బలైపోయింది అంటూ బాధపడింది.
ఇలా బాధపడుతూ ఉండగా ఆ భగవంతుడు విన్నాడో ఏమో, ఎవరో ఒక వ్యక్తి మాసిన గెడ్డంతో చిరిగిన బట్టలతో హారతి దగ్గరకు వచ్చి హారతి అని పిలిచాడు. హారతి ఒక్కసారిగా తలెత్తి పైకి చూసింది. భయపడిపోయింది ఆ రూపాన్ని చూసి. ఎవరు నువ్వు? నా పేరు నీకెలా తెలుసు అని అడిగింది. చూడు హారతి, నీ గతమంతా నాకు తెలుసు. నీపై పడ్డ నింద గురించి కూడా నాకు తెలుసు. కానీ ఇక్కడ చెప్పే సమయం కాదు. నాతో రా, నేను నీకు సాయం చేస్తాను అన్నాడు. నా పేరు పెట్టి పిలిచినంత మాత్రాన నేను నీతో వచ్చేస్తానా? అలా అనుకున్నావా నువ్వు? అసలు నువ్వెవరు అని అడిగింది హారతి. కానీ అతను చూస్తుంటే బాగా బ్రతికిన ఫ్యామిలీలా ఉంది. ఏం జరిగిందో ఏమో, ఇలా బిచ్చగాడులా ఉన్నాడేంటి అనుకుంది మనసులో. చెప్తే వినవా హారతి, నా మాట విను. నీకంతా మంచి జరుగుతుంది, నాతో రా, నీకు తోడుగా ఉంటాను, జీవితాంతం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని ఇంకా ఏదో చెప్పబోయాడు ఆ బిచ్చగాడు. కానీ హారతి మాత్రం ఇక చాలా ఆపు, నేను కష్టాల్లో ఉన్నానని నన్ను లొంగదీసుకోవటానికి ఇలాంటి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు. ఈ హారతి అలాంటిది కాదు. అయినా నువ్వేంటి ఇలా ఉన్నావు? నీలాంటి వాడితో నేనొచ్చి మరో తప్పు చేయలేను అని హారతి మాట్లాడుతూ ఉండగానే, ఇక చాలు విను హారతి, నీకు ఇప్పుడు నాతో రావడం తప్ప మరొక ఆప్షన్ లేదు. నాతో వచ్చావంటే నీపై పడిన నిందను చెరిపేయటానికి నేను సహకరిస్తాను. ఒక్కసారి ఆలోచించు, కష్టాల్లో ఉన్నావు, ఇంతకన్నా గొప్ప కష్టాలేం నీకు రావు. కానీ ఒకసారి నాతో వచ్చావంటే నీ జీవితమే మారిపోతుందని చెప్పాడు. హారతి తీవ్రంగా ఆలోచించింది. కానీ నా యొక్క పరిస్థితిని నువ్వు అవకాశంగా తీసుకోవు కదా. అసలే ఎన్నో కష్టాలు పడి పెంచిన నా తల్లిని పోగొట్టుకున్న పరిస్థితిలో ఉన్నాను. నా జీవితానికి ఒక వెలుగుని నింపాలని ప్రయత్నించిన నా భర్తను పోగొట్టుకున్నాను. అందుకే ఎవరిని నమ్మాలో నాకు భయమవుతుంది. నా యొక్క దీనమైన పరిస్థితిని అవకాశంగా తీసుకోవు కదా అంటూ అమాయకంగా అడిగింది. అప్పుడే ఆ బిచ్చగాడు, నాతో రా, నీకు విషయం మొత్తం అర్థమవుతుంది అంటూ చేయి పట్టుకోబోయాడు. వద్దు, నేనే వస్తాను అని ఆ బిచ్చగాడితో వెళ్ళింది. ఆ బిచ్చగాడు ఒక రహస్య ప్రదేశానికి తీసుకువెళ్ళాడు. ఆ ప్రదేశం చాలా వస్తువులతో నిండిపోయింది. ప్రతి వస్తువు ఖరీదైనదిగా ఉంది. హారతికి ఏం అర్థం కావట్లేదు. అసలు ఎవరితను? భయమవుతుంది, కానీ తప్పదు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరిని నమ్మాలి అంటూ భయం భయంగా సోఫాలో కూర్చుంది. హారతి, ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ బిచ్చగాడు లోపలికి వెళ్ళి ఒక పది నిమిషాల్లో సమయం తర్వాత బయటకు వచ్చాడు. ఆ వచ్చిన వ్యక్తిని చూసి హారతి ఆశ్చర్యపోయింది. హా, మీరా అంటూ దగ్గరకు వెళ్ళి ఆ బిచ్చగాడిని హత్తుకుంది. మరలా ప్రాణంతో ఉన్నంత వరకు నేను మిమ్మల్ని చూస్తాను అనుకోలేదు. ఎలా ఇది? అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ అంటూ బిచ్చగాన్ని పట్టుకొని ఏడ్చింది హారతి.
ఆ బిచ్చగాడు ఎవరో కాదు, హారతి భర్త సుమన్. అప్పుడు హారతి భర్త విషయం మొత్తం వివరించాడు. చూడు హారతి, నేను ధనవంతుల ఇంట్లో పుట్టిన చిన్నప్పుడే తల్లిని కోల్పోయాను. నా సవతి తల్లి, సవతి సోదరులు ఆ ఆస్తి కోసం నన్ను చంపాలని ప్రయత్నం చేశారు ఆ రోజు రాత్రి. అలా నాతో నా తల్లి ప్రేమను నటించి విషం కలిపిన పాయసాన్ని తినిపించింది. తల్లి ప్రేమలో అనుమానం చూడని నేను తినేశాను. తర్వాత అంతా నీకు తెలుసు. చనిపోయాను అనుకుని హాస్పిటల్లో మార్చిరి వద్దే నన్ను అనాథ శవంలా వదిలేశారు మా వాళ్ళు. కానీ కొన ఊపిరితో ఉన్న నన్ను డాక్టర్లు బ్రతికించారు. రహస్యంగా నాకు ట్రీట్మెంట్ చేశారు. నేను బ్రతికే ఉన్నాననే అంశాన్ని దాచారు. వాళ్ళు నన్ను హెచ్చరించారు, ఈ విషయం ఎవరికీ చెప్పకు, రహస్యంగా బ్రతుకు అని. అందుకే నేను ఎవరికీ తెలియకుండా రహస్య జీవితం గడుపుతున్నాను. నీ గురించి కూడా తెలుసుకున్నా. అందుకే లాయర్ని పంపి నీకు బెయిల్ వచ్చేలా చేశాను. వాళ్ళు ఇదంతా నా పేరు మీద ఉన్న ఆస్తి కోసమే వాళ్ళు ఇలా చేశారు. వాళ్ళు ఎంత చేసినా నా ఆస్తిలో సగం వాటాను మాత్రమే దక్కించుకున్నారు. మిగతా సగం నా పేరునే ఉంది. నువ్వేం భయపడకు, నా దగ్గర నువ్వు చేరుకున్నావు. మన జీవితం ఆనందంగా ఉంటుంది. చట్టం ప్రకారం నేను నీ మీద ఎలాంటి కేసులు లేకుండా ఏం చేయాలో ఆ పద్ధతులన్నీ పూర్తి చేద్దాం. తర్వాత మన ఇద్దరం మన జీవితాన్ని గడుపుదాం. ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిన విషయాన్ని వివరిద్దాం అంటూ సుమన్ హారతులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారిపై జరిగిన కుట్రను పోలీసు వారికి వివరించారు. తర్వాత కోర్టులో వాదోపవాదాలు పూర్తయ్యి సుమన్ సవతి తల్లికి సోదరులకు కఠిన కారాగార శిక్ష పడింది. ఈ విషయం తెలుసుకున్న హారతి వీధి వాళ్ళు, తోబుట్టువులు ఆశ్చర్యపోయారు. తనని తప్పుగా అర్థం చేసుకున్నందుకు మన్నించమన్నారు. హారతిది గొప్ప మనసు కదా. సుమంద్ కూడా హారతికి తగ్గట్లే గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాడు. మరలా తన తోబుట్టువులకి హారతిని దగ్గర చేశాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.